అస్మద్గురుభ్యో నమః. శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. ప్రియ భగవద్ బంధులారా, శ్రీ యాదాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారికి దివ్య క్షేత్రానికి అనుబంధ దేవాలయమైనటువంటి శ్రీ పూర్వగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా పాంచాన్నిక వార్షిక బ్రహ్మోత్సవములు శ్రీ పాంచరాత్ర శాస్త్ర ఆగమానుసారంగా విశేష వైభవంతో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు ఉదయం స్వామి సింహవాహనారూఢై నృసింహస్వామి వారు పురవీధుల్లో ఊరేగింపు జరిగింది. నారసింహ వపు శ్రీమాన్ మనకు విష్ణు సహస్రనామ స్తోత్రంలో లక్ష్మీ నృసింహుడు బంగారు ఛాయా మేనుతో ప్రకాశిస్తూ ఉంటాడు. భక్తాభీష్ట వరప్రదుడు, దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం వచ్చినటువంటి అవతారమే నృసింహ అవతారం. ప్రహ్లాద వరదుడు, ప్రహ్లాదుడు ఇందుగలడు అందులేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుండు ఉన్నట్టుగా స్వామి సర్వాంతర్యామి అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. స్వామి అంతటా వ్యాపించి ఉంటాడు, ప్రతి మనిషిలోనూ ఉంటాడు అని చెప్పినటువంటి అవతారం నృసింహ అవతారం. అలాంటి నృసింహస్వామి ఈరోజు సింహవాహనం పైన భక్తులందరికీ దర్శనమిచ్చుచు పురవీధుల్లో ఊరేగాడు. సాయంకాలం ఎదుర్కోలు మహోత్సవం విశేషంగా స్వామివారిని అమ్మవారిని మనమందరం కూడా భక్తులను దర్శించడం కొరకే స్వామి ఉత్సవాలను చేసుకుంటుంటాడు. కళ్యాణమైనా ఎదుర్కోలైనా రథోత్సవమైనా ఏదైనా మనమందరం దర్శించి తరించడం కొరకు, ఈ శరీరం పవిత్రత చెందడం కొరకు స్వామి ప్రతి సమయంలో ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటిది నిర్వహించుకుంటుంటాడు. అందులో భాగంగా ఈరోజు ఎదుర్కోలు మహోత్సవంలో మనమందరం భాగస్వాములై పాల్గొని అమ్మవారిని స్వామివారిని స్వాగతిస్తూ ఎదుర్కొని మనం ఉత్సవాలను దిగ్విజయపరచాలని చెప్పేసి భగవద్ బంధువులందరికీ కూడా విజ్ఞాపన చేస్తున్నాం. ఈరోజు సాయంకాలం ఎదుర్కోలు, రేపు కళ్యాణోత్సవం, ఈరోజు రథోత్సవంలో భక్తులు అశేష భక్తజనామని విశేష భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తరించండి. జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే అస్మిన్ వర్తమాన రత్నమాలానామధేయాఖ్యం కర్మ కరిష్యే వర్ణిష్యాఖ్యం.
వరుణ. గోవింద.